పాయింట్లోకి వస్తా. యేసునాథుడు మానవ జీవితములో జరిగిస్తూ ఉన్నటువంటి అద్భుత కార్యములు వింటున్నారా? Every letter is important, ప్రతి అక్షరం ప్రాముఖ్యం. యేసునాథుడు మానవ జీవితంలో జరిగిస్తున్న అద్భుత కార్యములు కేవలం ఆధ్యాత్మికమైనవి కావు. ఓకే మీరా మెసేజ్ అయిపోయింది, నా ప్రసంగం ఇంతటితో ముగించవచ్చు. యేసుప్రభు వారు చేసే కార్యాలు not only spiritual, ఆయన మనిషి జీవితాన్ని అన్ని రంగములలో స్పృశిస్తాడు, ప్రభావితం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. Every area of human life Jesus wants to touch and bless to the utmost level, highest level.